నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే MAHINDRA XUV500 చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అయితే ఎక్సలెంట్ బండి అయితే పట్టుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది MAHINDRA XUV500 W11 variant అండి, అన్నిటికంటే టాప్ మోడల్ W11 variant అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2019 10వ నెల బండి అండి. 2025 10వ నెల వరకు అయితే దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఎన్సీబీ కూడా 50% అయితే ఉందండి. నో క్లెయిమ్ బోనస్ 50% కూడా ఉంది. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 28,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. కేవలం 28,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోవచ్చు. ఇంకా బండి గేర్ సిస్టమ్ చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. డీజిల్ బండి, automatic gear system, body, dickey, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. బానెట్, డిక్కీ, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 70 to 80% అయితే ఉన్నాయండి. 2019లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. ఏ పీస్ కూడా చేంజ్ చేయలేదండి టైర్లు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కొత్త కార్ తీసుకున్నా ఈ కార్ తీసుకున్నా ఒకటే అండి. మీకు ఒక్కొక్కటి క్లియర్గా అయితే చూపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు. బీజే సిరీస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. 2019 10వ నెల బండి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ మీద కూడా ఒక్క చిన్న స్క్రాచ్ లేదు బండి పైన, ఫస్ట్ క్లాస్గా ఉంది. చూసుకున్నట్టయితే ఒకసారి చూసుకోవచ్చండి. ఫస్ట్ మీకు left side right side view చూపిస్తాను. ఆటో ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్ అయితే ఉంటుంది. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చు, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. ఎయిర్ బ్యాగ్స్ అయితే 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీనికి, చూసుకోవచ్చు. 28,120 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. ఏదైనా ఉంటే కూడా మీకు ముందే క్లియర్గా అయితే చెప్తాను. సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి కంప్లైంట్ అయితే లేదండి. కవర్లు కూడా చూసుకోవచ్చు, ఇంత మట్టుకు అయితే ఊడిపోలేదు. ఈ కంపెనీ బార్ కోడ్తో సహా ఒరిజినల్గా కవర్లు అయితే ఉన్నాయి. చూసుకోవచ్చండి. 28,120 కిలోమీటర్లు.
బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం ఒరిజినల్గా ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. సెకండ్ రో ఇది. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి నలగటం కానీ చాలా తక్కువ వాడారండి కార్ అయితే. ఇంకా 28,000 తిరిగిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఆటోమేటిక్ W11 అండి MAHINDRA XUV500. చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి, మొత్తం క్లియర్గా ఉంది. వీల్ రాడ్ జాకిపాన కవర్ల నుంచి కూడా ఓపెన్ అయితే చేయలేదు, చూసుకోవచ్చు. థర్డ్ రో కూడా చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అయితే చూపిస్తాను చూడండి ఒకసారి. స్టెప్నీ టైర్ అయితే అన్ని యూజ్ అంటే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. భయ బానెట్ కొలోనా ఇక మరి అలా వీళ్ళ మీద కూడా చూసుకోవచ్చు. ఎటువంటి స్క్రాచెస్ అయితే ఏమీ లేవండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇక్కడ ఒక చోట చిన్న స్క్రాచ్ ఉందండి, ఇది ఒకటి కలం టచింగ్ చేసి కూడా సరిపోతుంది. ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, మొత్తం క్లియర్గా ఉంది. దీని మాన్యువల్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. బండి మాన్యువల్ బుక్స్ ఇవి. ఒకసారి అయితే మీకు బండి ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఇది చూసుకోవచ్చు, 2019లో 7వ నెలలో తయారైంది ఇది. అప్పుడు వచ్చిందంటే స్టిక్కరే ఉంది, చూసుకోవచ్చు. ఇంకా ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చు అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మొత్తం సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. బంద్ కరవాయి. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV500 W11 variant అండి, టాప్ మోడల్.
బండి లొకేషన్ వచ్చేసి అన్నిటికంటే ముఖ్యంగా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది బండి ఖమ్మం వచ్చిందండి, హైదరాబాద్లో అడుగుతున్నారు వీడియో పూర్తిగా చూడకుండా. బండి లొకేషన్ హైదరాబాద్లో ఉందండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 28,000 కిలోమీటర్ తిరిగింది. 2019 10వ నెల బండి. 2025 10వ నెల వరకు అయితే ఈ బండికి అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. 50% నో క్లెయిమ్ అనేసి కూడా ఉంది. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 70 to 80% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే అన్యూజ్డ్ అయితే ఉందండి. డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 11,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. ఇదే మోడల్ బండి నేను ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో బ్లాక్ కలర్ అయితే పెట్టాను. అదైతే అమ్ముడుపోయింది. 12,75,000 చెప్పారు వాళ్ళు, 12,30,000కి ఇచ్చారు. ఈ బండి దానికంటే ఇంకా తక్కువే తిరిగింది. 11,60,000 చెప్తున్నారు. దీంట్లో కూడా కొద్దిగా అయితే నెగోషియబుల్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. W11 variant అండి, 2019 మోడల్, 10వ నెల బండి, first owner vehicle, automatic vehicle. Vehicle మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే కొత్త కార్ తీసుకున్నా ఈ కార్ తీసుకున్నా ఒకటే అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. ఒకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ మధ్యలో టైం పాస్ కాల్స్ అయితే ఘోరంగా వస్తున్నాయండి, ఎందుకో తెలియదు. ఇంతకుముందు అయితే కొంతమంది అట్లా ఎప్పుడో ఒకరు ఫోన్ చేసేవారు, కానీ కంటిన్యూగా టైం పాస్ కాల్సే అండి. అందరు కూడా వెహికల్ ఎక్కడ ఉంది, నువ్వు ఎక్కడ ఉన్నావు, దీనికి ఫైనాన్స్ వస్తుందా, 6 లక్షలు చెప్తే 3 లక్షలకి ఇస్తారా, 4 లక్షలకి ఇస్తారా అని చెప్పేసి ఏదేదో మాట్లాడుతున్నారు. మనసుకు బాధ అనిపిస్తుంది. మీరు మేము ఇంత కష్టపడి మీ వీడియోలు చేసుకునేది వ్యాపారం చేసుకునే వాళ్ళం కదండి. మీరు కావాలని ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి అడిగి తెలుసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. కానీ 6 లక్షలు చెప్పిన బండి 3 లక్షలకి ఇస్తారా, 4 లక్షలకి ఇస్తారా అని చెప్పేసి అని అంటే ఎట్లా వస్తుందండి అది? ఓకేనా? దయచేసి మీకు ఇంట్రెస్ట్ ఉంది కావాలి అనుకునే వాళ్ళైతేనే వీడియో పూర్తిగా చూడండి. నేను చెప్పే రేటు మీకు అంత విధంగా క్వాలిటీ పరంగా నచ్చితే నాకైతే ఫోన్ చేయండి. ఓకే సార్, మళ్ళొకసారి చెప్తున్నాను, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. Okay sir, thank you.